ఎస్ అండి. శివగౌరి గారు.
అమ్మా, I'm sorry, please for me, thank you, I love you అమ్మా. రీసెంట్గా బాబుకి 1st ర్యాంక్ వచ్చిందని చెప్పాను కదమ్మా, బాడీ బిల్డింగ్లో నేషనల్ ఫస్ట్ వచ్చిందని.
అమే
అది చాలా చాలా అంటే చాలా మిరాకిల్ అమ్మ. తను ఐసీఎన్లో థర్డ్ ఫోర్త్ వస్తే చాలమ్మ కనీసం అనేవాడండి. ఏ నీకంటే ఐసీఎన్ కాదు అనుకోకరా, నేషనల్లో నువ్వు కొడతా చూడు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది నీకంటే, నా బాడీకి వస్తుందంటే అమ్మ అంటే వస్తుందని నమ్ము నువ్వు అన్నానండి.
మీరు రాసుకు
వెళ్ళేటప్పుడు కూడా పార్టిసిపేట్ మా హస్బెండ్ మా పెద్ద బాబుకి కూడా ఆల్ the best చెప్పకండి నాన్న, ఆడు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది కంగ్రాట్స్ చెప్పండి అని చెప్పానండి.
ఓకే. That creation రాసుకున్నారా మీరు?
రాశానండి, రాశాను మేడం. తర్వాత సాల్ట్ జార్ కూడా బాబుతో చేయించానండి. అరే జిమ్ నేషనల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని చెప్పాను. 21 డేస్ తనతో సాల్ట్ జార్లో వాటర్ పోయించాను madam.
Thank you very much. అసలు
మా హస్బెండ్ కూడా శాలరీ పెరిగిందమ్మా.
ఓహ్! Look at that.
మా హస్బెండ్ కూడా శాలరీ పెరిగిందమ్మా.
నా.
20 వరకు శాలరీ పెరిగిందండి.